మేడం మీ పేరు?
మరియమ్మ అండి.
మరి అమ్మ ఏ ఊరమ్మా?
ఈ వాకలపూడి అండి.
వాకలపూడమ్మ. మరి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థుల కింద పంతం నానాజీ గారు అలాగే కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారమ్మా. మరి ఎవరితో వాకలపూడి డెవలప్ అవుద్ది అనుకుంటున్నారమ్మా?
కన్నబాబు గారే గెలాలనుకుంటున్నామండి.
కన్నబాబు గారు అనుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటది అనుకుంటున్నారమ్మా?
ఏటమ్మా?
అదే జగన్ పార్టీ వస్తే బాగుంటది అనుకుంటున్నారమ్మా?
మరి జగన్ బాబు మరి కన్నబాబు కాదా మరి?
ఆ, జగన్ పార్టీ అమ్మ కన్నబాబు గారు. సరే అమ్మా, అయితే మరి ఇక్కడ
నా కొడుకండి, మేము అందరం వేస్తామండి, ఆడవాళ్ళు అందరం ఆ కొడుకు ధరించుకుంటామండి. అది
సరే అమ్మా, ఇప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు కదమ్మా. సంక్షేమ పథకాలు చాలా పెట్టారు, మీరు ఏం సంక్షేమ పథకాలు పొందారమ్మా?
ఏమీ లేదు, నాకు అరవై సంవత్సరాలు అయిపోయాయి, ఇస్తాం లేదు పెన్షన్ ఇంకా రాలేదు.
ఇంకా పెన్షన్ ఏం రాయలేదమ్మా?
మా ఆయనకి మా ఆయనకి వస్తుంది పెన్షన్.
చెయ్యొచ్చు డబ్బులు కానీ మీ ఆయన పెన్షన్ వస్తుందమ్మా?
నాకైతే మాత్రం ఏమీ రావట్లేదు.
ఇంట్లో ఎవరికి పిల్లలకి కానీ అమ్మఒడి కానీ ఇళ్ళ స్థలాలు కానీ చెయ్యొద్దు కానీ
మా పిల్లల పిల్లలకి వస్తుందండి, చదువుకునే పిల్లలకి అంతే.
వస్తుందమ్మా. అయితే మరి ఇప్పుడు కాకినాడ ఎంపీ ఎంపీ కింద ఇక్కడ చలమలశెట్టి సునీల్ గారు అలాగే జనసేన పార్టీ తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారమ్మా. మరి కాకినాడ జగన్ పార్టీ వస్తే బాగుంటుందా లేకపోతే జనసేన పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా?
జగన్ బాబుదే వస్తుందని అనుకుంటున్నామండి మేము అందరం.
జగన్ బాబు వస్తే అనుకుంటున్నారమ్మా. సరే అమ్మా, ఇప్పుడు అయితే ఇక్కడ పైన పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ, చంద్రబాబు గారు అందరు కలిసిపోయారు కదమ్మా ఇప్పుడు.
ఏమో కలిసిపోతే అప్పుడు కలిసిపోయినట్టే ఉంటుందండి.
ఆ మరి ఇప్పుడు అందరు కలిసి పోటీ చేస్తున్నారు కదా, జగన్ గారు ఓడిపోతారంటారు గెలుస్తారంటారమ్మా?
ఇప్పుడు మట్టుకి ఏమో మేము ఎక్కడ చెప్పగలం బాబు, అదంతా దేవుడి చిత్తం. ఆ దేవుడి కడుపులో దూరి ఎవరి మనసు ఎలా ఉంటది అన్నది మాకు తెలియదు. అది
అది ఎవరితే బాగుంటుంది అనుకుంటున్నామమ్మా సీఎం కింద?
బాబు అంటుకన్నీ పెట్టినారు, మరి జగన్ బాబు గారే గెలిస్తే మేమని అనుకుంటున్నాం మరి.
సరే అమ్మా, thanks అమ్మా.
అది.
మారుతామలమ్మ. ఏ ఊరమ్మా?
వాకలపూడి.
వాకలిపూడమ్మ. మరి ఇక్కడ కాకినాడ రూరల్ తరపున పంతం నానాజీ గారు అలాగే కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారమ్మా. మరి ఇక్కడ జనసేన వస్తే బాగుంటుందా లేకపోతే వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా?
అదే జగన్ అన్న వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం మరి.
జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా. మేడం ఇప్పుడు ఇక్కడ జరిగిన ఐదు సంవత్సరాల పరిపాలనలో మీరు సంక్షేమ పథకాలు పొందారమ్మా?
పొందాం.
ఏం ఏం పొందారమ్మా?
పిల్లలకి బాగానే చేసాడు అన్నీ. అంటే మాకు అమ్మఒడి అన్నీ వేసాడు కానీ ఇల్లు ఒకటే చేయలేదు.
అమ్మఒడి చేశారా? ఇల్లు ఒకటమ్మా. అవునమ్మా.
ఈసారి వస్తే చేస్తాడేమో అనుకుంటున్నాం మేము, రావాలని.
మీకు డ్వాక్రా కానీ చెయ్యొద్దు కానీ అలాంటి ఏం పడుతున్నాయమ్మా?
ఉన్నాయి.
ఓకే అమ్మ. ఇంకా ఇంట్లో ఏమైనా లబ్ధి పొందారమ్మా ఏమైనా పథకాల ద్వారా?
పిల్లలకి అమ్మఒడి ఒకటే పడ్డది.
అమ్మఒడి ఒకటి పడిందమ్మా. సరే అమ్మా, అయితే మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనకి చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారు పది సంవత్సరాల పరిపాలనకి ఏమైనా మార్పు వచ్చిందంటారమ్మా?
ఈయన వచ్చండి, బాగానే వచ్చింది కదా, మరి మార్పు వచ్చింది.
మార్పు మార్పు వచ్చిందంటారమ్మా. సరే మరి ఇప్పుడు కాకినాడ ఎంపీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, అలాగే జనసేన పార్టీ తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారమ్మా. మరి కాకినాడ ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా?
మాకు ఎవరో ఒకంటే వాళ్ళు రావడం మంచిది.
జగన్ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా.
జగన్ వస్తే బాగుంటుందని చూస్తున్నాం మరి మేము.
అయితే మరి పైన ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కలిసిపోయారు కదమ్మా. జగన్ గారు ఓడిపోతారంటారు గెలుస్తారంటారమ్మా?
కలిసిపోయారు. గెలస గెలాలని కోరుకుంటున్నాం మరి మేము.
గెలవాలని కోరుకుంటున్నారమ్మా.
మేమైతే అలా కోరుకుంటున్నాం.
సరే అమ్మా, thanks అమ్మా. సార్ మీ పేరు?
స్టీవెన్,
స్టీఫెన్ అన్న. సరే, ఏ ఊరన్నా?
వాకలపూడి లోకల్.
వాకలపూడి అన్న. సరే అమ్మ, ఇక్కడ పంతం నానాజీ గారు అలాగే కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తారు కదా మీ ఎమ్మెల్యే అభ్యర్థుల కింద. మరి ఎవరైతే పక్కన చుట్టుపక్కల గ్రామాన్ని డెవలప్ అవుతే ఇంకా వాకలపూడి కూడా డెవలప్ అవుద్ది అనుకుంటున్నారన్న?
ఎవరు వస్తేనా అంటే కన్నబాబు వస్తారు. కన్నబాబు వస్తే మాకు చుట్టుపక్కలన్నీ డెవలప్మెంట్ అవుతాయి.
కన్నబాబు గారు డెవలప్ అవుతాయి. అయితే వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారన్న.
వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది.
ఓకే అన్న. అయితే మరి కాకినాడ ఎంపీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు, అలాగే జనసేన పార్టీ తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారన్న. మరి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సునీల్ సునీల్
సునీల్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారన్న. మరి సునీల్ గారు ఆల్రెడీ మూడు సార్లు ఓడిపోయారు కదా, సార్ గెలుస్తారంటారన్న?
కంపల్సరీ వస్తారన్న, ఈసారి వస్తారు.
కంపల్సరీ వస్తారన్న. ఓకే అన్న. మీరు ఏం చేస్తుంటారన్న?
చదువుకున్నాను, degree final year అయిపోయింది, కంప్లీట్.
Degree final year అన్న. అయిపోయిందన్న. మరి జేవిడి అయ్యి పడుతున్నాయన్న టైంకి అవి?
పడుతుంది అంటే నేను చదువుకునే టైంలో అయితే కరెక్ట్గా పడ్డాయి. మరి నేను వచ్చిన తర్వాత ఈ సంవత్సరం లేట్ అయింది అంటున్నారు.
ఈ సంవత్సరం లేట్ అయిందంట,
అది ఈ ఓట్ల ఎలక్షన్ ఓట్ల ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కొంచెం లేట్ అయిందని చెప్పేసి అన్నారు.
లేట్ అయింది అంటారన్న. సరే అప్పుడు జగన్ గారు ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తారు కదా, సంక్షేమ పథకాలు చాలా పెట్టారన్న. మీరు ఏం పొందారని సంక్షేమ పథకాలు చెప్తారన్న?
పొందామన్నా.
ఏం పొందారు?
పిల్లలకి అమ్మఒడి,
పిల్లలకి అమ్మఒడి పడుతుందన్న,
ప్రతి నెల పెన్షన్ వస్తుంది, డ్వాక్రా చేయూత, ఇళ్ళ పట్టాలు కానీ మొత్తం వచ్చాయి.
పెన్షన్ వస్తుందా, డ్వాక్రా చేయూత, ఇళ్ళ పట్టాలు కానీ. ఓకే అన్న. సరేనా. అయితే ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనకి, చంద్రబాబు గారు పది సంవత్సరాల పరిపాలనకి ఏమైనా మార్పు వచ్చిందంటారన్న?
చాలా వచ్చిందన్న.
చాలా చెప్తారా నేను కొంచెం?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన చూసుకుంటే అప్పట్లో మందు ఊరి మందుకి ఎక్కువ షాపులు ఇవన్నీ పెట్టేసి అందరికీ పెట్టేవాడు. ఇప్పుడు ఈయన వచ్చిన వల్ల రేట్లు పెరిగాయన్న విషయం పక్కన పెడితే అందరూ తగ్గ కొంచెం తగ్గారు.
దగ్గర
ఇంకొకటి ఏంటంటే ఆయన ఉన్నప్పుడు స్కూళ్ళు ఏమీ డెవలప్ అవ్వలేదు.
డెవలప్ అవ్వలేదన్న ఇప్పుడు మొత్తం.
ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ ప్రతి ఒక్కరు యూనిఫామ్ గా వెళ్తున్నారు. స్కూల్లోకి వెళ్ళాలంటే వితౌట్ పర్మిషన్, పేరెంట్స్ పర్మిషన్ లేకుండా పంపట్లేదు.
అవునన్న, ఎడ్యుకేషన్ బాగుంది అనుకుంటున్నాను.
ఎడ్యుకేషన్ అయితే కరెక్ట్గా ఉంది, ఎడ్యుకేషన్ బాగుంది.
ఓకే
ఇంకొకటి ఏంటంటే రోడ్ల పరంగా అంటే ఎక్కడో దిక్కులా వేయలేదని తప్ప ప్రతి దిక్కులా వేసుకొస్తున్నారు. అంటే టైం ఉండాలి కదా. ఆయన రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయింది నెగ్గి, రెండు సంవత్సరాల కరోనా వస్తుంది.
టైం అనేది ఇది కరోనా వచ్చిందన్న.
కరోనా వచ్చిన వల్ల పాపం అతనికి ఏం చేయలేక అవ్వలేదు. ఆ కరోనా టైంలో డబ్బు అంతా ఖర్చు అయింది ప్రజలకి. ఈ మూడు సంవత్సరాల్లో ఇవన్నీ సెట్ చేసుకున్నాడు.
ఏమైనా సెట్ చేశారన్న.
ఇక తర్వాత వచ్చిన తర్వాత ఇప్పుడు ఎంత అలాగా సెట్ చేశారో ఇప్పుడు అంతా చూపిస్తారు అనమాట.
ఓకే అన్న,
ముందు ఐదు సంవత్సరాలు ఇంకా వేస్ట్ గా పోయాయి అంటే కరోనా వల్ల.
సరే అన్న. ఇంకో లాస్ట్ క్వశ్చన్ అన్న. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కలిసిపోయారు కదన్న, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారంటారు, గెలుస్తారంటారు?
నాకు కలిసిపోయారు, గెలుస్తారు. ఎందుకంటే నీకు అక్కడే నువ్వు అక్కడే ఆలోచించాలి. ఒక్కడిని ఓడించడం కోసం నలుగురు వ్యక్తులు కలిశారంటే ఆయన గెలుపు అక్కడే అక్కడ తెలిసిపోయింది.
అవునన్న. ఇంకో క్వశ్చన్ అన్న, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసారు కదన్న, ఒకవేళ వాళ్ళు గెలిస్తే కలిసి ఉంటారు అనుకుంటారు అన్న? ఐదు సంవత్సరాలు గ్యారంటీ విడిపోతారంటారు.
విడిపోతారన్న, కలిసి ఉండరు.
అవునన్న.
ఎందుకంటే ఒక్కడిని ఓడించడం కోసం కలిసారు వీళ్ళందరూ. నెగ్గిన తర్వాత ఎవరి పని ఆడిదే ఏముండదు.
ఎవరి పని అది. ఓకే అన్న, సరే thanks అన్న. ఏం పేరు బ్రో?
కార్తికేయ.
కార్తికేయ. ఏం చేస్తున్నారు బ్రో మీరు?
ఐటీఐ అయింది ఇప్పుడే.
IT అయిందా? ఏ ఊరు బ్రో?
వాకలపూడి.
వాకలపూడి. అయితే మరి ఇక్కడ వాకలపూడి తరపున ఇక్కడ పంతం నానాజీ గారు అలాగే కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యే కింద. మరి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీ చుట్టుపక్కల గ్రామం డెవలప్ చేయాలి?
మళ్ళీ కన్నబాబు గారు వస్తే బాగుంటుందండి.
కన్నబాబు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు బ్రో. చెప్ప మరి ఆయన గురించి చెప్తారు బ్రో ఆయన గురించి?
ఉమ్. ఆయన గురించి అంటే పరిపాలన బాగానే ఉందండి ఇక్కడ.
సరే బ్రో, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు కదా, సంక్షేమ పథకాలు చాలా పెట్టారు, మీ ఇంట్లో వాళ్ళకి ఏమైనా లబ్ధి పొందారా?
ఉమ్, అవును. ఆ, పొందామండి.
చెప్తారు ఏం పొందారా?
పొందడం అంటే అమ్మఒడి ద్వారా అయితే బాగానే ఉందండి. అమ్మఒడి బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఇంకా డ్వాక్రా మహిళలకు కానీ అన్నీ బాగానే చేశారండి.
మీ ఇంట్లో డ్వాక్రా కానీ చేయూత కానీ. ఓకే సార్, ఓకే సార్.
పెట్టిన పథకాలన్నీ బాగానే చేశారండి.
మరి ఇప్పుడు కాకినాడ ఎంపీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు, అలాగే జనసేన పార్టీ తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు సార్. మరి ఎవరు వస్తే బాగుంటుంది కాకినాడ ఎంపీ కింద?
సునీల్ గారు వస్తేనే బాగుంటుంది.
సునీల్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. సరే సార్, ఇంకో క్వశ్చన్ సార్. మరి పైన టీడీపీ, జనసేన, బీజేపీ కలిసిపోయినాయి కదా సార్, పవన్ కళ్యాణ్ గారు, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు అనుకుంటున్నారు, గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
అవును, ఎంతమంది కలిసినా ఇంకా జగన్ అయితే ఓడించలేరండి.
జగన్ అయితే ఓడించలేరు, జగన్ గారు వస్తారు అనుకుంటున్నారు.
మళ్ళీ జగన్ గారు వస్తారు.
ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారని మీ ఎడ్యుకేషన్ గురించి కానీ ఇంకా అభివృద్ధి అంటే బాగుంటుందని ఏం చెప్పాలనుకుంటున్నారు?
జగన్ గారు వస్తే మళ్ళీ అభివృద్ధి మళ్ళీ మామూలుగానే ఉంటుందండి, బాగా చేస్తారండి.
మామూలుగా ఉంటుంది. సరే, Thanks.
ఇంకా.
రెండు పడుతున్నాను సార్. మీ పేరు?
నా పేరు మణి.
మణి అన్న. ఏ ఊరన్నా?
ఇది వాకలపూడి.
వాకలపూడి అన్న. మరి ఇక్కడ వాకలపూడి రూరల్ తరపున ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థుల కింద పంతం నానాజీ గారు అలాగే కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారన్న. మరి ఎవరు వస్తే చుట్టుపక్కల గ్రామాలని వాకలపూడిని డెవలప్ చేస్తారు, ఇంకా అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారన్న?
నా లాస్ట్ టైం కన్నబాబు వచ్చారు, బాగానే ఉంది. నెక్స్ట్ కూడా ఆయన వస్తే ఇంకా అలా
ఇంకా బాగుంటుంది, అభివృద్ధి చేస్తారు అనుకుంటున్నారన్న.
ఇంకా కంటిన్యూ అయిపోతే బాగుంటుంది. ఇంకా అలా
సరే అన్న, అయితే మీరు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు కన్నా, సంక్షేమ పథకాలు ఏమైనా పొందారని మీరు పెట్టారు కానీ
నా మా అమ్మగారికి చేయూత వచ్చింది.
చెయ్యూత,
ఆ, అదే చేయూత వచ్చింది నాకేమో.
ఆసరా,
మళ్ళీ నాకేమో సార్ యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్లో పదివేలు వచ్చాయి. నెక్స్ట్ అందరికి వచ్చాయి. మా అన్నగారి పిల్లలకేమో అమ్మఒడి వచ్చింది.
అమ్మ అమ్మవారి ఇళ్ళ స్థలాలని
నాకు మళ్ళీ వాహన మిత్ర వచ్చింది, ఆటో ఉంది నాకు.
ఓకే అన్న.
వాహన మిత్ర వచ్చింది.
సరేనా, మీరు ఇప్పుడు కాకినాడ ఎంపీ తరపున చలమలశెట్టి సునీల్ గారు అలాగే జనసేన పార్టీ తరపున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారన్న. మరి కాకినాడ ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారన్న?
ఇంకా అందరూ కూడా ఆయన వస్తే బాగుంటుంది. ఇంకా సునీల్ గారు వస్తే బాగుంటుంది.
సునీల్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారన్న.
మళ్ళీ ఆయన కూడా ఆయన మంచి వాల్యూ అయితే
అంటే ఆయన మూడు సార్లు ఓడిపోయారు కదా, గెలుస్తారంటారని ఈసారి మంచి పోటీ మీద ఇప్పుడు గెలుస్తారనుకుంటున్నారన్న.
ఆయన కూడా మంచి వ్యక్తి.
సరే, మరి పైన ఇప్పుడు జనసేన, బీజేపీ, టీడీపీ కలిసిపోయింది కదన్న, వీళ్ళు ముగ్గురు కలిసి జగన్ గారిని ఎలాగైనా ఓడించగల ఓడిస్తారనుకుంటారన్న?
ఏం చేయలేక ఈయనేమో సింగిల్ గా అన్ని సాధిస్తాడు. వీళ్ళు ఏం చేయలేక అందరూ ఒకటైపోయి ఒకటి మీద పడుతుంటే అతను కూడా ఒక్కడే ఎలా చేస్తున్నాడు. ఏదైనా ఏదైనా వైఎస్ఆర్ మంచిదబ్బా.
సరే అన్న, Thanks అన్న.
ఆ.
Please subscribe dot news.